Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే మల్లయ్య గారి మార్కెట్ కాడ నుంచి గుజరాత్ ఫుల్ బండి. ఫుల్ బండి అంటే ఒక 20 టన్నుల లోపు ఉంటుంది. 20 టన్నుల లోపు బండి గుజరాత్ వాళ్ళు ఈ కాయ కొనుక్కున్నారు. గుజరాత్ స్టేట్ మామిడికాయ కొనుక్కున్నాడు. అవి లోడింగ్ చేస్తున్నారు. ఇవి మొత్తం మామూలుగా మన లాట్లు ఉంటాయి కదా, ఆ లాట్లు వాళ్ళే ఎవరి కాళ్ళే అట్ట ప్యాక్ చేసేసేసి అట్ట కాటా పెడతారు. ఫస్ట్ ఒక కూటు ట్రైల్ ఆ కూటు కాటా పెట్టేస్తారు. లేకపోతే పెడితే మొత్తం అన్ని ట్రైలు కాటా పెడతారు. ఇక్కడే ఫుల్ బండి అయిద్ది. బంగినపల్లి, ఓన్లీ బంగినపల్లి. కలెక్టర్ అంటే వేరే చెన్నై కానీ మహారాష్ట్ర కానీ ఎత్తుతారు కలెక్టర్ అయితే ఇక్కడ నుంచి. ఇది బంగినపల్లి కదా. ఏ స్టేట్, ఢిల్లీ స్టేట్ కొనుక్కుంటే ఢిల్లీ, అహ్మదాబాద్ స్టేట్ కొనుక్కుంటే అహ్మదాబాద్, గుజరాత్ స్టేట్ కొనుక్కుంటే గుజరాత్. ఏ ఏరియా వాళ్ళు ఆ ఏరియా వాళ్ళు కొనుక్కుంటే అక్కడ నుంచి లారీ పెట్టుకుంటారు. లారీ పెట్టుకొని మొత్తం లోడ్ అంతా తీసుకెళ్ళిపోతారు. రాత్రి అయితే వర్షం పడింది. ఇవాళ అయితే లాట్లు తక్కువ, ఇంకా వచ్చే లాట్లు కూడా ఉన్నాయి, ఇంకా వచ్చే కాయలు కూడా ఉన్నాయి. ఇవాళ అయితే రాత్రి నైట్ వర్షం పడింది కదా, ఇప్పటికే ఇప్పుడు 3 లాట్లు వచ్చినాయి. కాయలు కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి కాయలు. ఇక బంగినపల్లి వస్తే విస్సన్నపేట మల్లయ్య గారి మార్కెట్కే. బంగినపల్లి మార్కెట్ ఎక్కడ ఇంకా ప్రస్తుతానికైతే ఓపెన్ అవ్వలేదు ఇంకా. డైలీ బంగినపల్లి వచ్చే మార్కెట్ ఏదంటే విసన్నపేటలో, ఈ చుట్టుపక్కల మనకి విసన్నపేటలో మల్లయ్య గారి మార్కెటే డైలీ బంగినపల్లి వచ్చేది. బంగినపల్లి కానీ కలెక్టర్ కానీ డైలీ వచ్చేది మల్లయ్య గారి మార్కెటే. ఈ మార్కెట్ ఎక్కడ ఉందంటే మార్కెట్ పుట్రాల రోడ్డు, విస్సన్నపేట పుట్రాల రోడ్లో లయన్స్ క్లబ్ పక్కన ఆనుకోనే ఉంటుంది మార్కెట్. ఇంకా రేట్లు అయితే వేయలేదు వీటికి. మొత్తం సేటుగా వచ్చిన తర్వాత రేట్ వేస్తారు. అన్ని కాయలు అన్నీ వచ్చిన తర్వాత రేట్లు వేస్తారు. ట్రైలు ఇక్కడే వేస్తారు. మనం ఏంటంటే లోడ్ ట్రైలు ఒక 10 ట్రైలు, ఒక 50 ట్రైలు, 100 ట్రైలు కావాలనుకున్నాం అనుకోండి, ట్రైలు వేసుకోవటం, కాటా పెట్టుకోవటం, మళ్ళీ లోడ్తో కాటా పెట్టుకోవటం, మళ్ళీ ఎంటీ ట్రైలు ఇక్కడ దింపేసుకోవటం. ట్రైల్కి అయితే మనకు ప్రాబ్లం లేదు. మన దగ్గర ఒక 3 టన్నులు 4 టన్నులు లోడ్ ఉన్నా సరే ట్రైలు వీళ్ళే వేస్తారు. మళ్ళీ ట్రైలు తీసుకొచ్చేసి మనం ట్రైలు అప్పచెప్పాలి. ఏ ట్రైలు ఇచ్చారో ఆ ట్రైలే కరెక్ట్గా పగలగొట్టుకోకుండా అప్పచెప్తే ట్రైలు మనకి ఎన్ని ట్రైలు కావాలంటే అన్ని ట్రైలు ఇస్తారు ఈ మార్కెట్ దగ్గర.
లోడింగ్ చేస్తున్నారు వీళ్ళు, చేస్తూనే ఉన్నారు. అది అలా ట్రైల్ ఇస్తారు కదా, ఆ ట్రైల్ కాటా పెట్టి మళ్ళీ ఎంటీ కాటా పెట్టి ట్రైల్ ఇచ్చేసేస్తున్నారు. వెళ్ళేటప్పుడు ట్రైల్ వేసుకెళ్తారు, లోడ్ కాటా పెట్టుకుంటారు, ఎంటీ కాటా పెట్టుకుని మళ్ళీ ట్రైల్ ఏడపడేసి వెళ్ళిపోతారు. ట్రైల్ కూడా మార్కెట్ ఓనర్ గారి మల్లగారి. ఇవేంటంటే నిన్న వేసిన రేట్లు, నిన్న వేసినాయి కదా కాయలు, ప్యాక్ చేసి ఇవాళ తీసుకెళ్తున్నారు. నైట్ లోడింగ్ చేస్తారు. ఇవాళ ఈ 3 కూట్లే వచ్చినాయి. నైట్ మొత్తం ప్యాక్ చేసి పొద్దున్నే లారీ వస్తే లారీ పెట్టి ఎక్కించేసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోకి ఎక్కువ.